హాయ్ ఫ్రెండ్స్, అందరిలాగే గొప్పగా బ్రతకాలి, పక్కనున్న వాళ్ళకంటే మనం ఉన్నతంగా కనిపించాలి అని మనకు అనిపిస్తుంది. కొత్త ఫోన్, కొత్త కారు, కొత్త బట్టలు, వీటన్నింటిలో మనం సంతోషం దాగి ఉంది అని అనుకుంటాం. కానీ నిజంగా ఇదేనా జీవితం? మద్యపానం, జూదం లాంటి వ్యసనాలు మనం తరచూ వింటూనే ఉంటాం. కానీ మరో కనిపించని వ్యసనం ఉంది, అదే ఆడంబర జీవితం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ప్రతాప్ మాస్టర్ని. ఎలా ఉన్నారు? ఈరోజు మరో క్రొత్త విషయాన్ని సరళంగా నిర్మోహమాటంగా చెప్పుకుందాం. అలాగే ఎప్పుడూ చెప్పే మాట, మన వీడియోలో అనవసర ఆడంబరాలు, కలర్ఫుల్ గ్రాఫిక్స్ కూడా ఉండవు. జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి చాలు. ఈ రోజుల్లో అందరూ సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఇతరులు ఎలాంటి జీవితం గడుపుతున్నారో, ఎలాంటి ఖరీదైన వస్తువులు కొంటున్నారో చూసి మనం కూడా అదే చేయాలని ఆరాటపడుతూ ఉంటారు. పక్కింటి వాళ్ళు కొత్త టీవీ కొంటే మనం అంతకంటే పెద్దది కొనాలని, స్నేహితులు ఖరీదైన రెస్టారెంట్లలో భోజనం చేస్తే మనం అంతకంటే గొప్ప చోటుకి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది. దీన్నే మనం సాధారణంగా ప్రదర్శనాత్మక ఖర్చు, డెమాన్స్ట్రేటివ్ కాస్ట్ అంటాం. అంటే ఇతరులకు గొప్పగా కనిపించడం కోసం చేసే ఖర్చు అన్నమాట. చాలా మంది ఈ ప్రదర్శన కోసం తమ ఆర్థిక పరిమితులు దాటి ఖర్చు చేస్తూ ఉంటారు. ఉదాహరణకు మీరు యాభై వేల రూపాయల జీతం సంపాదిస్తున్నారనుకోండి. మీ స్నేహితుడు లక్ష రూపాయలు విలువైన ఫోన్ కొంటే మీరు కూడా అప్పు చేసి అదే ఫోన్ కొనాలని ఆరాటపడతారు. ఆ ఫోన్ మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాకపోవచ్చు, కానీ దానికోసం మీరు చాలా కాలం అప్పుల బాధ పడాల్సినటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. మిత్రులారా, అడిగానని అనుకోవద్దు. మన ఇంగ్లీష్ వెన్నెల ఛానల్ లాగా దీనిని కూడా ఆదరించండి. జస్ట్ ఒక్క లైక్, బుల్లి కామెంట్, అదే చేత్తో సబ్స్క్రైబ్. కొంచెం కష్టపడండి. మీ చిన్నారులకు మన ఇంగ్లీష్ వెన్నెల ఛానల్ని పరిచయం చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇతరుల ముందు గొప్పగా కనిపించాలనే కోరిక, ఇది మనల్ని ఆడంబరాల వైపు నడిపిస్తుంది. మన స్థాయికి మించి ఖర్చు చేస్తూ క్రెడిట్ కార్డులు స్వైప్ చేస్తూ పోతాం. కానీ అది మాత్రమే కాదు, అది మన మనసును కలుషితం చేస్తుంది. స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు వాళ్ళ ముందు పర్ఫెక్ట్గా కనిపించాలనే తపనలో మనం మనల్ని మర్చిపోతాం. ఫలితం అప్పులు, ఒంటరితనం మరియు ఒకరూ లేని క్షణాలు. ఈ వ్యసనం మనల్ని మద్యంలాగా ముంచుతుంది. మొదట ఆనందం, తర్వాత బాధ మాత్రమే.
కొన్నిసార్లు మన కుటుంబంలోనే ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉంటాం. పెళ్లిళ్ళు, పుట్టినరోజు వేడుకలు వంటి శుభకార్యాలకు లక్ష రూపాయలు అప్పు చేసి ఖర్చు చేస్తూ ఉంటాం, సమాజంలో తమ స్థాయి గొప్పగా కనిపించాలని. కానీ ఆ శుభకార్యం ముగిసిన తర్వాత ఆ అప్పుల బాధతో చాలా కాలం కష్టాలు పడతాం. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవటం కోసం చేసే ఈ ఖర్చులు మన జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తాయో తెలుసా? స్నేహితులారా, మనం ఎప్పుడైనా ఆలోచించామా, మన ఖర్చులు మన అవసరాల కోసం చేస్తున్నామా, లేక ఇతరులకు కనబడడానికా? మద్యపానం, జూదం లాంటి వ్యసనాలు మనం తరచూ వింటూనే ఉంటాం. కానీ మరో కనిపించని వ్యసనం ఉంది, అదే ఈ ఆడంబర జీవితం. ఇది మనం అంగీకరించకపోయినా చాలా మంది దీంట్లో ఇరుక్కుపోతున్నారు. మీరు కూడా ఇలా చేస్తున్నారా? సోషల్ మీడియాలో ఫేక్ లైఫ్ పోస్ట్ చేస్తూ రియల్ లైఫ్ లో టెన్షన్ పడుతున్నారా? ఒక్కసారి ఆగి చూడండి, ఇది కూడా ఒక వ్యసనమే. ఆడంబరాలకు దూరంగా సాధారణ జీవితం గడపండి. అప్పుడే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, మీ మనసుకు ప్రశాంతి ఉంటుంది, మరియు ముఖ్యంగా మీ కష్టార్జితాన్ని పొదుపు చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఈ రెంటిని పోల్చి చూద్దాం. ఆడంబరమైన జీవితం, అలాగే సాధారణ జీవితం. ఆడంబరమైన జీవితం ఇతరుల కోసం బతకటం, అప్పులు పెంచుకోవటం, నిరంతరం ఒత్తిడిలో ఉండటం, ప్రతిష్ట కోసం అనేక ఖర్చులు చేయటం. ఈ ఆడంబర జీవితం ఒక ప్రమాదకర వ్యసనం. ఈ ఆడంబర జీవితం ఒక మాయ. అదే సాధారణ జీవితం గమనిస్తే మన కోసం మనం బతకటం, పొదుపు చేసుకోవటం, ఆర్థికంగా స్వేచ్ఛగా ఉండటం, సంతోషంగా గడిపే ఈ జీవితం శాశ్వతం. అసలు ఇతరులు మన గురించి ఏమనుకుంటారో అనే భయంతో మనం ఎందుకు ఆడంబరంగా బతకాలి? ఈ జీవితంలో నిజమైన సంతృప్తి మరియు శాంతి ఎక్కడుంది? మరి ఈ రోజే నిర్ణయం తీసుకోండి. సాధారణంగా జీవిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరోసారి గుర్తు చేస్తున్నాను, ఆడంబర జీవితం ఒక వ్యసనం లాంటిది. మద్యపానం, జూదంలాగే ఇది కూడా మిమ్మల్ని అప్పుల ఊబిలోకి నెట్టివేస్తుంది. కానీ మీరు కనుక సాధారణ జీవితాన్ని ఎంచుకుంటే మీరు ఆర్థికంగా బలపడతారు. మరి ఎలా? ఒక్కసారి వాటిని చర్చిద్దాం. ఖర్చులను సమీక్షించండి. మీరు ఎక్కడ ఎక్కువ ఖర్చు చేస్తున్నారో గమనించండి. అనవసరమైన షాపింగ్, బయట తినటం, ఖరీదైన గ్యాడ్జెట్స్ కొనటం, వీటిలో పొదుపు చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో చూడండి. అప్పులకు దూరంగా ఉండండి. ముఖ్యంగా ప్రదర్శనాత్మక ఖర్చుల కోసం అప్పులు చేయొద్దు. మీకు నిజంగా అవసరం ఉన్న వస్తువులకే అప్పు చేయండి, అది కూడా తిరిగి కట్టగలిగినప్పుడు మాత్రమే. పొదుపును అలవాటు చేసుకోండి. మీరు సంపాదించే ప్రతి రూపాయిలో కొంత భాగాన్ని భవిష్యత్తు కోసం పొదుపు చేయండి. నెలకు కనీసం పది నుండి ఇరవై శాతం పొదుపు చేయాలనేటటువంటి లక్ష్యాన్ని పెట్టుకోండి.
గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీ కష్టార్జితం ఇతరులకు గొప్పగా కనిపించడం కోసం కాదు, మీ భవిష్యత్తుకు భద్రత కల్పించడం కోసం. జీవితంలో నిజమైన సంతోషం ఖరీదైన వస్తువులలో కాదు, ఆర్థిక స్వేచ్ఛలో, మనశ్శాంతిలో ఉంటుంది. గమనించండి, ప్రతిష్ట కోసం చేసే ఖర్చు తాత్కాలికం, కానీ పొదుపు చేసి సంతోషంగా గడిపే జీవితం శాశ్వతం. మరలా మరలా గుర్తుంచుకోండి, సాధారణంగా జీవిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఆడంబరాలకు దూరంగా ఉండండి. మీ డబ్బును తెలివిగా పొదుపు చేసుకోండి. మీ భవిష్యత్తును మీ చేతుల్లోకి తీసుకోండి. నమస్తే ఫ్రెండ్స్.